జై. పార్వతి తనయ గణపతి దేవా పరుగును రావేళ, ఈవేళ పరుగును రావేళ. ఈశ్వరనందన విఘ్నేశ్వరమా పూజలందుకొను రావేమయ. ఈశ్వరనందన విఘ్నేశ్వరమా పూజలందుకొను రావేమయ. ఓ భక్తుదయ మా పూజలు గైకొను నిత్యగమము కాపాడుమయ. ఓ భక్తుదయ మా పూజలు గైకొను నిత్యగమము కాపాడుమయ. పార్వతి తనయ గణపతి దేవా పరుగును రావేళ, ఈవేళ పరుగును రావేళ. మోసుక వాహన ముందుగా వేడిది దరిసూపము దయోమయ. మోషక వాహన ముందుగా వేడిది దరిసూపము దయోమయ. ఓ భక్తుదయ మా పూజలు గైకొను నిజగమము కాపాడుమయ. ఓ భక్తుదయ మా పూజలు గైకొను నిజగమము కాపాడుమయ. పార్వతి తనయ గణపతి దేవ పరుగును రావేళ, ఈవేళ పరుగును రావేళ.